అందరూ వచ్చేసామండి ఇక రాజమండ్రి పై నుంచి రైలు కింద నుంచి లండన్ నుంచి లడికినాడ రాత్రి వచ్చేసానండి నేను వస్తా వస్తా తరగతి మీ కొరికాయ గుమ్మడికాయ బంగారాన్ని తీసుకొస్తా కుక్క ముట్టుకోకుండా కుక్క తోకముట్టుకుంది విజయవాడ కుక్క ఒక్క తోకముట్టుకున్న బంగారం మళ్ళీ మీరు ముట్టుకుంటారా లేదని ఏడిగిరి పాలయాలు పెట్టిచ్చేసి ఏట్లో పడే పిచ్చానండి మూడు కోట్లు తీసుకెళ్లి ముఖాలలో పడేసాను మా ఇంట్లో కోట్లు కుక్కలు తింటే అండి లక్షలు లక్కలు తినేసి ఏళ్ళు ఎలుకలు తినేసి చేమలు తినేసేదాన్ని ఇక కాగితాలు కట్టుకుంటే కాగితాలు తీసుకెళ్ళిపోతాం మాకు పొయ్యిలో ఎండి ఇంట్లో బంగారం ఉందండి కాకపోతే ఇంట్లో వాళ్ళు అసత్తోలు బియ్యం లేక ఎండిపోతున్నారు గురుగారు మీకు ఏమైనా డబ్బుకి కానీ ధాన్యానికి కానీ ఏమైనా లోటుగా ఉంటే మా కౌర్యాన్ని మేము పంపించేస్తాం మా అడ్రస్ మండలం మాది యాగారం దాని పక్కనే ఉండండి అడిగి పక్కన పిల్లడి మా ఊరు దానికి మా అడ్రస్ కి సాయంకాలం ఉత్తరం రాసేసి లో ఇకొకంట పొయ్యిలో వేసేది మీరు పరిగెత్తుకుంటూ వచ్చేసి వంటకాల ఒకటి పదింటికి నేను మూడింటికి మురకాయలోకి అందించేస్తా డబ్బు పగిలిపోయిన వాడ మీద వచ్చేస్తాను మీ పది కోట్లు మరి డబ్బు అక్కడ బుట్టతం తీసి అట్టనే మీద పెట్టిన అప్పుడు నేను చదువుల కాడ బాగా పాస్ అయ్యామండి నేను చదువు సాయంత్రాల వారికి చదివేలాండి గురు తాలు గుండీలు దాకా వచ్చేసి పాఠాలు పాదాల వరకు వచ్చేస్తే ఇంగ్లీష్ ఈ పరిగెట్టేసి చదువు ఎక్కువైపోయి అబ్బాయి గారి సంతకం పెడతం మర్చిపోయి సోనియా గాంధీ గారి దగ్గరికి ఉద్యోగం పెడిగాను అండి రాజీవ్ గాంధీ గారు రాసి ఈ ఊళ్ళో ఉద్యోగం దగ్గర అయితే సంతకాలు చేసే పని ఉండదు ఈ ఊళ్ళో ఉద్యోగం రాశానికి ఒక పని దొరికింది మధ్యలో ముసలి ముసల వాళ్ళతో ఉండకడతాయని పొద్దున్న మా డిపార్ట్మెంట్కి ఆర్డర్ వచ్చింది సలున్నా నుంచి అత్తగోడీ పోట్లు అత్తవాళ్ళు అడుగులో పడిపోతున్నారు గొంతులో పడిపోతున్నారు కూర్చో అందుకని ముస్లిం ముసలు అందరూ తీసుకెళ్ళి మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర చేర్పిస్తాడు గురువు గారు జప్రా పండుగ మా ఊళ్ళో ఏప్రాలు పండగ ఏప్రాళ్ళు ఏప్రాలు పోట్లాడుకుంటే నాపు ఇప్పుడు నవరాత్రి గారు వెళ్ళి చూస్తుంటే మనసూపు గారు వెళ్ళి మూడిస్తుంటే కర్ణం గారు వెళ్ళి కాకితాళ రాత్రా పెరింట్ గారు వెళ్ళి పెళ్లి చేసేస్తున్నాయి ఇప్పుడు ఆ పెళ్లి భోజనాలకు ఎక్కించుల వారు ఊపిలే నిమానాన్ని పంపించారండి అండి నిమానానికి ఊరు చివరికి వచ్చాక ఊపిలెక్కిపోయిపోయి కృష్ణా నదిలో పడిపోయింది నేను వచ్చింది పడిపోయింది ఇవాళ సాధ్యం మీరు ఐదు వందలు ఆరు వందలు ఇచ్చారంటే సాధ్య డబ్బులు పెట్టుకుని వెళ్ళి కాపి కాకినాడ వెళ్ళి కాపీ అక్కడ మీ పేరు పేపర్లు ఈ ఈసారి గారు ఇప్పుడు రాబోయే కాలానికి కాబోయే సీఎం గారు మీ పేరు పేపర్లు వేయించేస్తానండి ఈనాడు పేపర్లో వేయించానంటే ఆంధ్రజ్యోతులు అక్షరాలు లేకపోకుండా వచ్చాను చదువుల్లో చదివచ్చు చదువుల్లో చదివించాను త్వరగారు మన ఊరంతా ఖాళీగా ఉందని సాయంకాలం మన ఊరు కాళంలో కరువు మీటింగ్ పెట్టిస్తున్నా మీరు అంతా వచ్చేయండి ఇప్పుడు కాలంలో కరువు మీటింగ్ పెట్టించి నూతులో టిక్కెంట్లు ఇప్పించి ఏట్లో సినిమా చూపించి గొడవ చూపిస్తున్నా చూపిస్తున్న బుర్రత అక్కడ నీటి మీద తామరాకులు వేసి తామరాకుల మీద కుర్చీలు వేసి కుర్చీల మీద కూర్చోబెట్టించి మనిషికి యాభై వేలు లోన్ ఇప్పించారు త్వరగా ఇప్పుడు మాకు ఏడు అంతరాలు మేడం పాతిక పాడు గేదలు పది మంది పాలేళ్లు ఏడు దున్నపోతలు ఉంటాయండి మా ఇంట్లో పొద్దున్నేళ్లగితే పాడిగేతలు పాలన్నీ పిండేసి పాలేలా పో చేస్తాం దొంగపోతులు పాలే మా ఇంట్లో వాళ్ళకి ఎగజరేకాన్ని గురువు గారు మాకు ఎగసాయం ఏమైనా తక్కువ ఉంది అనుకున్నారా ఏట్లో ఏడు వందల ఎకరాలు మాదేనండి సంవత్సరంలో సాగు మాట ఉంది ఉంటే పాతి ఎకరాలుంటేసేవాడ కృష్ణానదిలో బ్యారేజ్ కట్టే పక్కన యాభై ఐదు ఎకరాలు నా ఉందండి నేను ఆటలు ఏమేమి పండిస్తున్నాను అనుకున్నారు ఈ మధ్య జనాలు అంతా ఎక్క ఎక్కలు తింటుంది ఎక్కువ వచ్చేస్తున్నాయి బీబీట్లుంటే సుఖాలు లేతాయి చిక్కిపోతుంటే సిందు లేతున్నారు మసూరులు తింటే మతిలు పోతున్నాయి అని చెప్పి ఉప్పు సేమలతో సముద్రం మధ్యని దున్నించి నక్కలతో నారు తెప్పించి చుంచులతో ఉడిపిచ్చి ఎలుకలతో పోపించి కాకులతో కాటా పెట్టిస్తే ఎకరానికి తొంభై ఐదు బత్తాలు పడుతున్నాయి తోకలేనొట్టు మీకు ఏమైనా కావాలంటే చెప్పండి సాయంకాలం ఆఫీస్ పెట్టుబడుతున్నా ఒక లారీలో మరి కొవలేదు ల లకి వచ్చిన కరువు లేదు కోట్లు కుక్కలు తినేసిన లక్షలు నక్కలు తినేసినా కానీ కాపీ దగ్గర కూడా కాకినాడ వెళ్ళిపోవాలి బొంచ చేస్తాకి బొమ్మ వెళ్ళిపోవాలి నిద్ర చేస్తాకి నీలగిరి వెళ్ళిపోవాలి ఈ మధ్యన ఏది చూడాలి